అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
Sir, aquaculture one point three lakh acres ఉంది సార్ మాకు. A P State Aquaculture Development Authority, A P SADA registration is required for each and every acre, sir. But out of one point three lakhs, only fifty thousand acres is registered under A P SADA. Actually, that SADA registration is very important in terms of traceability, sir. Adi we are unable to uh, do the registration because lot of these eighty thousand uh, acres are in L P M, sir. So some sort of exemption is given for this. It will be helpful for the
No, can I suggest ఒకటి, అక్వాకల్చర్లో ఇప్పుడు మేజర్గా మీరు చెప్పిన తర్వాత మీకు ఏదైనా డౌట్స్ మళ్ళీ చెప్పండి. అక్వాకల్చర్ మొత్తం మనకు two point zero seven lakh acres ఎంతండి మొత్తం?
సార్ నమస్తే సార్.
నాలుగు లక్షల ఎకరాల?
లేదు సార్, మనకు five lakh seventy nine thousand acres total aquaculture ఉంది సార్.
యా,
దీంట్లో two lakh seven thousand aquaculture ponds ఉన్నాయి సార్. పాండ్స్ అంటే ఒక పెద్ద ఇది సార్.
ఓకే, పాండ్స్ ఉన్నాయి.
ఈ పాండ్స్లో మనకు థర్టీ పర్సెంట్ మాత్రమే రిజిస్ట్రేషన్కు అయినాయి సార్. మిగిలిన బ్యాలెన్స్ రిజిస్ట్రేషన్ ఎల్పిఎం నెంబర్స్కు మన ఓల్డ్ సర్వే నెంబర్స్కు ఎక్స్టెంట్ మ్యాచ్ కాకపోవడం వల్ల అది జరగడం లేదు సార్. అది ఒకటి మనకు కలెక్టర్స్ నుంచి.
నో, can all collectors ఇక్కడ నాకు వన్ రూపీ ఫిఫ్టీ పైసాకి ఇవ్వాలనేది ప్రభుత్వ నిర్ణయం. ఈ క్రైసిస్ వచ్చింది కాబట్టి వన్ రూపీ ఫిఫ్టీ పైసాకి ఇవ్వాలంటే రైతులు ఏం చేస్తున్నారంటే నాన్ జోన్ జోన్లో రెండు ఉన్నాయి. మీరు జోన్ నాన్ జోన్ డివైడ్ చేశారు అంతేనా?
అవును సార్, జో జోన్లో ఉన్నవి మనకు ఆల్రెడీ ఇప్పుడు fifty thousand ninety two connections eight zero three crores per annum utilize చేస్తున్నారు సార్.
ఇస్తున్నాం, కానీ ఇంతవరకు వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. Be clear.
అవును సార్.
నేను I'm giving one month time.
Sir
Register registration చేసుకున్న వాళ్ళకే ఈ బెనిఫిట్ వస్తుంది. థర్టీ డేస్ టైం ఇస్తాం. ఆ థర్టీ డేస్లో అందరు రిజిస్ట్రేషన్ చేసుకోమనండి. పద్నాలుగు వేల నాలుగు వందల యాభై కనెక్షన్స్ కొత్తగా అడుగుతున్నారు అవుట్ సైడ్ అక్వా జోన్ కూడా, దానికి కూడా ఇస్తాం. వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. క్లస్టర్ అప్రోచ్ పెట్టుకొని మనం డెవలప్ చేయాలి. మళ్ళీ పొల్యూషన్ వచ్చి రేపు డిసీజ్ వస్తే మాత్రం చాలా ప్రాబ్లం వస్తుంది. రెండోది ట్రేసబిలిటీ లేకుండా, రెండోది సర్టిఫికేషన్ లేకుండా ఇష్టానుసారంగా చేస్తే కొనేవాళ్ళు కూడా ఉండరు. ఈ క్రైసిస్ను ఆధారంగా చేసుకొని మీరు thirty days time department can enforce, district collectors ఈ ఐదారు జిల్లాల్లో ఉండే మీరందరూ వర్కౌట్ చేసుకుంటే ఆరేడు జిల్లాలు ఉన్నాయి. కృష్ణా, వెస్ట్ గోదావరి, మీ ఈస్ట్ గోదావరి, ఈ బాపట్ల, ఈ జిల్లాలన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేసేయండి. థర్టీ డేస్లో చేయకపోతే నేను ఎప్పుడైతే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఎలిజిబిలిటీ వస్తుంది. ఒకవేళ ఇచ్చినా నేను మళ్ళీ క్యాన్సిల్ చేసేస్తాను.
Everybody should be discipline. Otherwise ఇప్పుడు డిసిప్లిన్ లేరు, ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మళ్ళీ మనం క్రైసిస్లో పడుతున్నాం. చేసిన ఎఫర్ట్ని సస్టైనబిలిటీ ఉండాలి, నిరంతరం ఇబ్బందులు లేకుండా కొనసాగించే పరిస్థితి. ఇప్పుడు ఇండస్ట్రీ కూడా కొంత ఇబ్బందుల్లో ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా లెటర్స్ రాసాం. అన్ని విధాల అక్వా కల్చర్ని ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తాం. దాన్ని ఏమేమి వస్తాయని తీసుకొస్తాం. మీరు కూడా చేయాల్సింది రెగ్యులేట్ చేయండి. ఆల్ కలెక్టర్స్ ఎక్స్ట్రా ఫోకస్ పెట్టి you have to complete it ఇమ్మీడియట్గా. యాభై వేల నూట ఎనభై రెండు మంది కనెక్షన్స్కి ఇస్తున్నాం ఇప్పుడు. ఇంక ఇవ్వాల్సింది పద్నాలుగు వేల నాలుగు వందల యాభై అవుట్ సైడ్ అక్వా జోన్. అయితే రెండు లక్షల ఏడు వేలకు గాను ముప్పై పర్సెంటే సోఫార్ రిజిస్టర్ చేసుకున్నారు. Today I'm giving you thirty days. ఒకవేళ కానీ థర్టీ డేస్ తర్వాత వాళ్ళు చేసుకోకపోతే, రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఆఫ్టర్వర్డ్స్ మామూలు రేటే ఉంటుంది వాళ్ళకు. రెండు లింక్ చేయండి పవర్లో కూడా, అప్పుడు మనకి ఈజీ అయిపోతుంది. Benefit we have to give. At the same time వాళ్ళలో కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఇవన్నీ కూడా ముందుకు పోవాలి. కృష్ణా, బాపట్ల, నెల్లూరు, కాకినాడ, ప్రకాశం ఈ ప్రాసెస్లో మీరు కొంచెం స్పీడప్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది కాకుండా ఇంకొక పక్కన ఈ పొల్యూషన్ కూడా ఇష్టానుసారంగా పౌల్ట్రీ ఈ ఆఫల్ ఇవన్నీ తీసుకొచ్చేసేస్తున్నారు. అవి కూడా రెగ్యులేషన్ క్లియర్గా ఉండాలి. చికెన్ కూడా వేస్ట్ అంతా తీసిపోయి ఈ ఫాడర్ కోవడం ఇవన్నీ చేస్తున్నారు. అవన్నీ కూడా దీంట్లో వచ్చేటప్పుడు మీకు గైడ్ గైడెన్స్ ఇస్తాం. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ వచ్చేటప్పుడు ఇది జరగాలి. ఇది కాకుండా అగ్రికల్చర్ ఫెర్టిలైజర్స్ మనం చాలా స్పష్టంగా చెప్పాం మీ అందరికీ. ఎట్టి పరిస్థితుల్లో కొద్దిగా మనం చేసినటువంటి ఇంకా కొంచెం ప్రికాషన్స్ తీసుకొని ఉండాల్సింది. ముందుగానే ఈ సంవత్సరం మనం కానీ మైక్రో న్యూట్రియంట్స్ కూడా సప్లై చేసి టోటల్గా టెస్టింగ్ కూడా చేసి కానీ మనం చేస్తుంటే ఈ ఇబ్బంది వచ్చేది కాదు. మైక్రో న్యూట్రియంట్స్ ఇవ్వలేదు, మనం టెస్టింగ్ కూడా సరిగా చే చేసాం, కానీ ఎన్ఫోర్స్మెంట్ జరగలేదు. దానివల్ల ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఇప్పుడు యూరియా కానీ ఎవరైనా వాడకపోతే ఇప్పుడు వాడే కోటా చూసుకుంటాం, దాని మీద కానీ తగ్గించగలిగితే per bag eight hundred rupees subsidy నేరుగా ఆ రైతుకి ఇస్తాం, రైతు కానీ టెనెంట్ ఫార్మర్స్ కానీ. మీరు ఇది రాసుకోండి, మీరు ప్రమోట్ చేయండి. Eight hundred rupees per bag urea వాడకుండా కానీ తగ్గించుకోగలిగితే కన్జంప్షన్ ప్రస్తుతం ఉండేదానిపైనే కదా Rajasekhar, as on today demand పైన eight hundred rupees subsidy
Sir. P M Pranam, yes sir, yes.
eight ఇప్పుడు ప్రస్తుతం వాడేదే కదా
ఎస్ సార్, అంటే ఫిఫ్టీ పర్సెంట్ స్టేట్కి ఇస్తారు సార్. ఇప్పుడు యాక్చువల్గా పిఎం ప్రణామ్ గైడ్ లైన్స్ Verify చేస్తే అందులో Government of India policy decision is not to pass it on to farmers, sir.
అదే. No, will pass on.
Okay sir.
స్టేట్కి వస్తుంది, state will pass on to them.
ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వాడుకోమని అని అన్నారు sir.
నేను మనం వాడుకుందాం, మనం ఇది ఇస్తే వాళ్ళకి బెనిఫిట్ వస్తుంది, Motivation వస్తుంది.
Yes sir.
That is where government, Andhra Pradesh government to that extent will give it to them.
Yes sir.
రెండోది, ఇక్కడికి వచ్చినప్పుడు రిమైనింగ్ టైం యూరియా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మీది. ఎప్పటికప్పుడు సప్లై చేస్తున్నాం, అది అవైలబిలిటీలో పెట్టాలి. నెక్స్ట్ రబీ, రబీకి వచ్చే లోపల ఈ క్రాప్ is a must. ఈ క్రాప్ అయిన తర్వాత ఎంత వాడాలో ముందుగానే డిసైడ్ చేసి it is an essential service. అక్కడి నుంచి ఆధార్ అథెంటికేషన్తో అందరికి ప్రొవైడ్ చేస్తాం. అవసరం డోర్ డెలివరీ చేద్దాం, ఎవ్వరికి ఇబ్బంది లేకుండా. మీకు ఇవి ఉన్నాయి. ఈ క్రాప్ is a must. ఈ క్రాప్ అయిన తర్వాత ఎంత వాడాలో ముందుగానే డిసైడ్ చేసి it is an essential service. అక్కడి నుంచి ఆధార్ అథెంటికేషన్తో అందరికి ప్రొవైడ్ చేస్తాం. అవసరం డోర్ డెలివరీ చేద్దాం, ఎవ్వరికి ఇబ్బంది లేకుండా. మీకు ఇవి ఉన్నాయి రైతు భరోసా కేంద్రాలు. They will coordinate, will give it you. మీరు ఆన్లైన్లో పెట్టండి. ఎట్లయితే ఈరోజు ప్రొక్యూర్మెంట్ ఆఫ్ ప్యాడీ ఎట్లా చేస్తున్నామో సేమ్ థింగ్ సిస్టమేటిక్గా చేస్తే ఏ ఇబ్బంది ఉండదు. ఇది కూడా ఈ సంవత్సరం నుంచి మీరు చేయాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది. ఇంకొకసారి ఇది వినడానికి వీలు లేదు.